శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. GKdigitalnews ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, గురువారం, తిథి నవమి, ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, నక్షత్రం రేవతి, రాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి మూడు గంటల పదహారు నిమిషాల వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. ఈరోజు నక్షత్రం రేవతి నక్షత్రం. దే దో చా చీ రేవతి. ఇది మనకి ఎక్కువ దూరంలో ఉండేటటువంటి నక్షత్రం. ఎందుకంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో చివరి నక్షత్రం ఈ రేవతి నక్షత్రం కనుక తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. చంద్రతార మత్స్యాకృతిలో, మత్స్యము అంటే చేప, ఆ ఆకృతిలో కనిపిస్తూ ఉండేటువంటి నక్షత్రం ఈ నక్షత్రం. ఈ నక్షత్రంలో అభిమన్యుడు జన్మించినట్లుగా తెలుస్తున్నది. సూర్యుణ్ణి పూష అనేటువంటి నామంతో ఈరోజు కనుక మనం జపించిన పూజించిన శుభం చేకూరుతుంది. మయూర పక్షి ఈ నక్షత్రం వారికి కలిసి వచ్చేటువంటి పక్షి నెమలి. మయూరము అంటే నెమలి. నెమలిని చూసి నమస్కరించుకుంటే శుభం చేకూరుతుంది. వీరికి కలిసి వచ్చేటువంటి స్వరం అకారాక్షర స్వరం. అకారాక్షర స్వరంతో జపాన్ని కానీ మంత్రాన్ని కానీ చేసుకున్న శుభం చేకూరుతుంది. వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం మధూక వృక్షం. మధూకము అంటే ఇప్ప చెట్టు అంటాం మనం. ఈ చెట్టుని నీరు పోసి నమస్కరించిన లేదా ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో ఈ చెట్టుని నాటిన శుభం చేకూరుతుంది. యాత్రాయాం సర్వదిక్షు శుభం అంటే యాత్రలు చేయాలి అనుకున్న వారికి అన్ని దిక్కులకి శుభం చేకూరుతుంది. ప్రయాణానికి కూడా మంచి నక్షత్రమే ఈ నక్షత్రం. తారాబలాన్ని చూసుకొని చక్కగా ప్రయాణం చేయవచ్చు. కనుక ఈరోజు గురువారం, రాముడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ధనుర్మాసంలో మనం కేశవుణ్ణి ఆరాధన చేసుకోవచ్చు. ఈరోజు ఈ సూర్యుణ్ణి పూష అనేటువంటి నామంతో కనుక ఆరాధించినట్లయితే శుభాన్ని పొందగలుగుతాం. కనుక ఈ విధంగా స్వాముల్ని పూజించి మనం శుభాన్ని చేకూరుదాం, పొందుదాం. శుభం భూయాత్.